దినము జూలై ఒకటవ తేదీ ఆంధ్ర రాష్ట్రంలో ఒక సువర్ణ అక్షరాలతో రాయాల్సిన రోజు కారణం ఏమంటే ఎలక్షన్లకు ముందు మా నాయకుడు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ మరియు ఏప్రిల్ మే జూన్ ఈ మూడు మూడు నెలలు కలిపి వెయ్యి వెయ్యి ఏడు వేలు ఒకేసారి జూలై ఒకటవ తేదీ ఇస్తాను మా మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా చెప్పినాడు అది ఆ విధంగా అమలు చేసి ఈ రోజు పూర్తిగా అమలు చేసిన రోజు అలాగే నిన్నటి దినము ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమండ్రి శివప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతూ నన్ను ఓడించినారు మీరు మోసపోయినారు అంటున్నారు ఏం మోసం జరిగింది ఎవరు మోసపోయినారు ఎవరు మోసం చేసినారు మీరు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వందల పెంచిల్ ఉండేదాన్ని వెయ్యి రూపాయలు చేశారు చంద్రబాబు గారు ఒకేసారి మళ్ళా వెయ్యి రూపాయల నుంచి డైరెక్ట్ రెండు వేలు చేశారు ఎలక్షన్లకు ముందు అలాంటిది మీరు వచ్చి ఏం చెప్పినారు మూడు వేలు చేస్తామని చెప్పి ఐదేళ్లు పట్టింది మీకు వెయ్యి రూపాయలు పంచడానికి కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారము మేము అధికారంలోకి వస్తే జూలై ఒకటవ తేదీ జూలై నెలలోనే మేము మీకు నాలుగు వేల పింఛన్తో పాటి ఈ మూడు నెలలది కూడా ఇస్తామని చెప్పి మాట నిలబెట్టుకున్నాడు ఎవరు మోసం చేసినారు మోసం చేసింది మీరు మోసపోయింది ఎప్పుడు ప్రజలు మాట ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టుకున్నారు ప్రజల మనసు గెలుచుకున్నారు ఈరోజు అలాగే మీరు వాలంటీర్ వ్యవస్థని తీసేసినారు వాళ్ళని పట్టించుకోవడం లేదన్నారు వాలంటీర్ వ్యవస్థని మోసం చేసింది మీరు మీ అవసరాలకు వాడుకొని మీ అవసరాల కోసము వాళ్ళను రాజీనామా చేయించినారు మీరు రాజీనామా చేసినారు ఐదేళ్లలో మీరు వాళ్ళకు ఐదు వేలు ఇచ్చినారు నెలకు ఎనిమిది వేలు చేస్తామని చేయలేదు కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యవస్థను మీరు రాజీనామాలు చేయొద్దు మీరు కంటిన్యూగా ఉండండి మేము అధికారంలోకి వస్తే జీతం పెంచుతాం పదివేలు చెప్పినారు కానీ ఇలా దాదాపు అందరూ దాదాపు రాజీనామాలు చేసినారు అలాగే ఎలక్షన్లలో రాజీనామా చేసినాక కూడినప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ లేదని చెప్పి మీరు ఒకటవ తేదీ ఈ సచివాలయ సిబ్బందితోనే పంచమని చెప్తే మీరు పంచిపెట్టలే దానికి ప్రజలతో వృద్ధు వృద్ధులలో సింపది కావాలని రోజుల తరబడి కూర్చోబెట్టినారు మీరు కానీ చంద్రబాబు నాయుడు గారు అదే సచివాలయ సిబ్బందితో ఈరోజు దాదాపు ఇప్పటి వరకు నాకు తెలిసి నైంటీ పర్సెంట్ ఇదే సచివాలయ సిబ్బంది ఒక సచివాలయంలో ఎనిమిది మంది ఉంటారు అంటే మీరు కాదన్న దానికి ఈయన చేసి నిరూపించినారు అది చంద్రబాబు గారు మార్కు అలాగే మోసం చేసినామంటున్నారు ఈ మూడు వేలు అయితే ఇచ్చినారు వీళ్లకు పెంచింది మిగతా పెన్షన్ల దాడులకు ఎందుకు ఇయ్యలేదని ఆ మాట చంద్రబాబు గారు ఎక్కడ చెప్పలేదు చెప్పింది ఇదే నాలుగు వేల పెన్షన్ చేస్తాము ఈ మూడు వేలకు మూడు వేలు కలిపి ఏడు వేలు ఇస్తామని మిగతా వాళ్లకు ఐదు వేలు ఉండే వాళ్లకు పదివేలు చేసినాడు పదివేలు ఉండే ఈ కిడ్నీ బాధితులకు పదహైదు వేలు చేసినాడు ఆ విధంగా వాళ్ళకి పెంచి ఇచ్చినాడు వీళ్ళకి ఏ మాట చెప్పినాడో ఆ విధంగా ఇచ్చినాడు చంద్రబాబు గారు ఎలా మోసం చేయలేదు ఎవరు మోసం లేదు ఇంకొకటి డిఎస్సి గురించి మీరు మాట్లాడకూడదు ఇన్ని లేదు అన్ని లేదు ఏ లేదని మీరు ఆరు వేలు ఇచ్చినారు ఇంతవరకు దానికి అతిగతి లేదు చంద్రబాబు గారు వచ్చి క్యాన్సల్ చేసి పదహారు వేల ఉద్యోగాలు వదిలిపెట్టారు ఇంకా వస్తాయి అది చెప్పిన మాట ఏదైనా గానీ పూర్తి చేస్తాడు చంద్రబాబు ఆ నమ్మకంతో ఆయన గెలిపించినారు ఏమాది కాదు అలాగే ఎవరు మోసం చేశారు బీజేపీతో కలిసి ఉంది మైనార్టీలకు నష్టం చేస్తాడు బీజేపీ టీడీపీ కలిసింది కాబట్టి మైనార్టీ బేదద్దన్నారు కొందరు మా మైనార్టీ సోదరులు ఆ మాటలు నిజమని చెప్పిన ఆ రోజు చెప్పినా మనము అయ్యా చంద్రబాబు గారు ఏమున్నా కానీ ఓపెన్ గా ఉంటారు బీజేపీతో ఒక కమిట్మెంట్ గా ఉంటారు ఎందుకంటే జాతీయ పార్టీ ఖచ్చితంగా అధికారంలో వస్తుంది కాబట్టి రేపు మా అవసరాలకు స్టేట్ కు కావాల్సిన నిధులకు గాని నీళ్ళకు గాని ఏ అవసరం వచ్చినా పరిశ్రమలు కావాలన్నా గానీ పైన ఉండే గవర్నమెంట్ అవసరము అది బీజేపీ వస్తుంది కాబట్టి ఓపెన్ గానే కలుసుకున్నారు ఆ రోజు చెప్పినాం మనము అయ్యా రేపటి రోజు జగన్మోహన్ రెడ్డి ఈ అక్రమ సంబంధాలు పెట్టుకుంటారని చెప్పినాము మొన్న స్పీకర్ ఎన్నికప్పుడు ఆయన తన దగ్గర ఉండే నాలుగు ఎంపుల్ని ఎవరు ఇళ్లకు ఓడించినారో ఎవరు బీజేపీతో కలిసి టీడీపీ ఉన్నారని చెప్పి అదే బీజేపీకి ఎట్టసభ చేసినావు మీ నాయకుని అడగాల్సింది మీరు కూడా చెప్పినారు అంటే మీ అవసరాలకు మీరు ఏమైనా చేస్తారు మీరు మోసం చేసినారు మైనారిటీలకు కానీ మిగతా వాళ్ళకి కానీ చేశారు చంద్రబాబు నాయుడు గారు అలాంటిది ఏమి చేయలేదు అలాగే మీరు ఆరు నెలల దాకా సంవత్సరం దాకా నేను మాట్లాడాలన్నారు ఎవరు మాట్లాడితే చెప్పినారు మీకు మేము చెప్పిన మాట నిలబెట్టుకున్నాము మీకు మాట్లాడే అడిగే అలాంటి ఛాన్స్ కూడా ఇవ్వమేమో ఖచ్చితంగా అమలు చేసుకుని పోతాము ఇలాంటి లేదు ఈ రోజు ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు పూర్తిగా సంతోషంగా ఉన్నారు టీడీపీ ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు నిజంగా ప్రశాంతంగా మనసు చేసు గుండె మీద వేసుకుని మనము ఎంత ప్రశాంతంగా ఉన్నామంటే ఎందుకంటే మా నాయకులు చెప్పిన మాట నిలబెట్టుకున్నారు కాబట్టి మనం కూడా ప్రజల్లో పోతాము ఈ ప్రజలు ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ ని ఆదరించినారు ఇంకా మన గవర్నమెంట్ ఏమేం చేయాలో పథకాలు ఏమేమి చెప్పింటూ ఖచ్చితంగా చేస్తాది అలాగే ప్రొద్దుటూరులో మనము ఖచ్చితంగా నంద్యాల వరదరెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేస్తాము ఆయన ఏ విధంగా చెప్తే ఆ విధంగా నడుచుకుంటాం మనము చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఆయన నాయకత్వంలో పనిచేశాం జంకొకటి మాజీ ఎమ్మెల్యే ప్రసాద్ రెడ్డి గారు మీరేం చెప్పినారు ఎలక్షన్ ముందు టీడీపీ పార్టీని పొద్దుటూరులో జెండా ఎగర్నీ అని అన్నారు భూ స్థాపించేస్తామన్నారు అయిందా ఒకవేళ జరగకుండా నవరంధ్రాలు మూసుకొని ఇంట్లో కూర్చుంటా అన్నారు కూర్చున్నారా అలాగే శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటా అన్నారు తప్పుకున్నారా మీరు మాట మీద నిలబెట్టడం లేదు మీరు ప్రజలకు మోసం చేసినారు మీరు మళ్ళా చంద్రబాబు నాయుడు గారికి టీడీపీ నాయకుడికి చెప్తారు ముందు మీకు ఏది అడిగే అర్హత లేదు ఎందుకంటే ముందు మీరు మాట తప్పినారు ఆ మాట నిలబెట్టుకోండి నిలబెట్టుకుంటే మనం కూడా ఒప్పుకోవచ్చు ఇంకొకసారి మీరు మాట్లాడేటప్పుడు నేనేం చెప్పినాను టీడీపీ గురించి ఎలక్షన్లకు ముందు అవన్నీ మీరు అమలు చేయాలా అమలు చేస్తే మీరు కరెక్ట్ లేకుంటే మీరు అబద్ధాలు కోరు మీరు మోసం చేసినట్టు ఎప్పుడైనా కానీ మనము ఏం మాట్లాడుతున్నాము ఏం చెప్తున్నామనేది అనేది ఆలోచించుకుని చెప్పాలా మీరు ఎలక్షన్లు అయిపోతానే చంద్రబాబు గారు ఓడిపోతున్నారు పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతున్నారు బాలకృష్ణ గారు ఓడిపోతున్నారు లోకేష్ గారు ఓడిపోతున్నారు ఓడిపోయినారు అని చెప్పినారు అసలు మీ మాటకు వచ్చిన రిజల్ట్స్ కు సంబంధం లేదు ఎక్కడో పోయి పడిపోయింది మీ పార్టీ అంటే మీరు మోసం చేయడము ఎంతసేపు మాయమాటలు చెప్పడము అబద్ధాలు చెప్పడము ఇంకోసారి చెప్పొద్దు టీడీపీ జైలుకి వస్తే ఏం జరుగుతుంది అది జరుగుతుంది మీరు మాట నిలబెట్టుకుని ముందు మీరు రాజకీయాల నుంచి తప్పుకుంటారా